నెల్లూరు నగరంలోని RNR కళాశాలలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని హేమశ్రీ ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో తల్లిదండ్రులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఈ ఘటనతో కళాశాల యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి బయటకు వచ్చినట్లు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. విద్యార్థిని ఇవాళ ఉదయం ఎనిమిది గంటల సమయంలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆనందంగా కనిపించింది. ఒక గంట వ్యవధిలో కళాశాల యాజమాన్యం తల్లిదండ్రులకు ఫోన్ చేసి విద్యార్థినికి అస్వస్థగా ఉందని ఆసుపత్రిలో చేర్పించామని తెలిపారు. అయితే ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డ విద్యార్థిని ఎవరికీ చెప్పకుండా హుటాహుటిన యాజమాన్యం ఆసుపత్రికి తరలించింది. వెంటనే హాస్టల్లో విద్యార్థులందరినీ ఇళ్లకు పంపించి వేసింది. సిబ్బంది యాజమాన్యం ఫోన్లు ఆపుకుని అక్కడి నుంచి పరారయ్యారు. దీంతో విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు.
ప్రాబ్లం ఏంటి? వెళ్దాం పదండి. మీరే రండి, మీరు రండి సార్, మేము చూడాలి, మేము చూడాలి సార్. మీతో పాటు వస్తాం, మేమేం చేయం, మీతో పాటు వస్తాం.
వాళ్ళ పేరెంట్స్ మేము తీసుకెళ్తున్నాము.
మేము పేరెంట్స్ సార్.
ఉండు, ఎక్కువ మాట్లాడొద్దు మళ్ళీ.
సార్, పేరెంట్స్ మేము కాదా?
ఉండు, ఎక్కువ మాట్లాడితే వాళ్ళ పేరెంట్స్ మేము తీసుకెళ్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ మేము తీసుకెళ్తున్నాము. తాగి ఉండి మళ్ళీ పేరెంట్స్ తీసుకెళ్తున్నాము. వెయిట్ చేయమని చెప్తున్నాము. వాళ్ళ పేరెంట్స్ మేము తీసుకెళ్తున్నాము.
రైట్, ఇక ఇన్సిడెంట్కి సంబంధించి మరింత సమాచారాన్ని కళాశాల వద్ద నుంచి మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, అసలు ఏం జరిగింది? విద్యార్థిని సూసైడ్.
నెల్లూరు జిల్లా RNR కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న సత్యవేడుకు సంబంధించినటువంటి హేమశ్రీ ఈరోజు ఉదయం ఆకస్మికంగా కూడా రూమ్లో పడిపోవడం, అయితే సూసైడ్ చేసుకున్నట్లుగా ఇప్పటికే తల్లిదండ్రులు కూడా చెప్తా ఉన్నారు. మరి ప్రస్తుతం నేను RNR ఏదైతే కళాశాల వద్ద ఉన్నాం, ప్రస్తుతం నా వెనకాల ఉన్నటువంటి బిల్డింగే RNR స్కూల్కి సంబంధించినటువంటి బిల్డింగ్. సో ఈ బిల్డింగ్లోనే హాస్టల్ కూడా వసతులు ఇక్కడే నిర్వహిస్తున్నారు. సో స్కూల్ అండ్ కాలేజీకి సంబంధించినటువంటి కళాశాలకు సంబంధించినటువంటి హాస్టల్ వసతి ఇక్కడే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. RNR ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనే బయట బోర్డు అయితే ఉంది, కానీ ఇక్కడ స్కూల్కు సంబంధించినటువంటి విద్యార్థులతో పాటు కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఇక్కడే ఈ హాస్టల్లోనే వసతి గదులు కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వసతి గదిలోనే సత్యవేడుకు చెందినటువంటి ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి హేమశ్రీ పదహారు సంవత్సరాల ఒక అమ్మాయి ఈరోజు ముక్కు పచ్చలారన్నటువంటి అమ్మాయి ఈరోజు ఒక్కసారిగా కూడా సూసైడ్ చేసుకోవడంతో ఇటు ఇక్కడ ఉన్నటువంటి RNR స్కూల్ వద్ద తల్లిదండ్రులు అయినవచ్చు, అదేవిధంగా విద్యార్థి సంఘ నేతలంతా కూడా ఈరోజు నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇటు కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు అంతానే ఉన్నారు. ఒకసారి ఏబీవీపీ నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు ప్రధానంగా ఉదయం నుంచి కూడా ఈ RNR సంబంధించినటువంటి కాలేజ్ కళాశాల ముందు ధర్నాకు దిగారు. ఈరోజు పదహారు సంవత్సరాల మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి హేమశ్రీ మృత్యువాత పడింది. అమ్మాయి సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. మీరేమంటారు?
ఈరోజు పదహారు పదహారు సంవత్సరాల హేమశ్రీ ఉరేసుకునే కారణం ఏంటంటే అంటే అక్కడ మేనేజ్మెంటు ఈరోజు ఆదివారం, ఈరోజు అందరికి ఎవరు స్కూల్స్ కూడా రూమ్స్లో ఉంటారు. అమ్మాయి ఎలా హ్యాంగింగ్ చేసుకుంటుంది అందరు చూస్తారు కదా, అమ్మాయి ఎక్కడికి వెళ్తుందో కూడా గమనిస్తారు కదా, ఎలా హ్యాంగింగ్ చేసుకుంది, కాలేజ్ మేనేజ్మెంట్ చంపేసింది అంటున్నాం. అలాగే ఆర్ఐఓ గారు ఇంకా ఈ కాలేజీకి వచ్చి ఎందుకు చూడలేదు, ఎందుకు స్పందించట్లేదు, వాళ్ళు కూడా అమ్ముడు పోయారా అని మన ఏపీ ప్రశ్నిస్తుంది.
మీరు చెప్పండి.
నా అలాగే ఈరోజు అయితే తెల్లవ అయితే మార్నింగ్ అయితే హేమశ్రీ అనే విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేసి ఇలా నాకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఫోన్ చేసి మాట్లాడిందన్న. ఫోన్ చేసినటువంటి వెంటనే అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒకటి రెండు రోజుల్లో నీ దగ్గరికి వస్తాము, మేము ప్రశ్నిస్తాము, నిన్ను ఎవరు టార్చర్ పెడుతున్నారా అని చెప్పి కూడా అమ్మాయికి చెప్పినారంటన్న. ఏదైతే అమ్మాయి చెప్పినటువంటి పదిహేను నిమిషాలకే అమ్మాయి అయితే హాస్టల్ రూమ్లో బాత్రూంలో హ్యాంగింగ్ చేసుకొని పోయి చనిపోయిందని చెప్తా ఉన్నారన్న ఈ కాలేజ్ యాజమాన్యం. అన్న ఈ కాలేజ్ యాజమాన్యాన్ని అడుగుతాను, ఈ కాలేజ్ యాజమాన్యం కూడా ఇంతవరకు ఫోన్లు ఈ కాలేజ్ యాజమాన్యం కూడా ఒక్కరి వల్లే మొత్తం పోలీస్ అధికారుల మధ్య పోలీస్ అధికారుల చేతిలో ఉందన్న ఈ యాజ ఏదైతే ఈ RNR కాలేజ్ అనేది కూడా ఏ అయితే పోలీస్ యాజమా ఏదైతే పోలీస్ అధికారుల చేతిలో అప్పగించేసి వాళ్ళు వెళ్ళిపోయారన్న, ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసుకున్నారన్న. దీని గురించి వెంటనే ఆర్ఏఓ గారు స్పందించాలంటే ఆర్ఏఓ గారు ఇప్పుడు ఫోన్ చేస్తుంటే ఆర్ఏఓ గారు కూడా స్పందించట్లేదన్న. ప్రభుత్వం ప్రభుత్వం.
RNR RNR కళాశాల ఎంత దాష్టికం అంటే ఒకసారి నేను లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఏదైతే హేమశ్రీ మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ ఇక్కడే చదువుతుంది. అయితే ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని నిన్న వాళ్ళ తల్లిదండ్రులు కూడా కాల్ చేయడం జరిగింది. సో ఈ ప్రాంగణం అంతా కూడా బంధుమిత్రులు అయి ఉండొచ్చు, తల్లిదండ్రులంతా కూడా ఈ యొక్క అద్దాలందరినీ కూడా కొలాప్స్ చేశారు. ఉదయం నుంచి కూడా పోలీసులు అయితే ఇక్కడ లోపలికి రానియకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తల్లిదండ్రులు అంతా బంధుమిత్రులు అందరూ కూడా ఆఫీస్ అంతా కూడా లోపలికి వచ్చేసి ప్రయత్నం చేసి మొత్తం ఇవన్నీ కూడా అద్దాలు సైతం కూడా పగలగొట్టడం జరిగింది. నేను చూపిస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం స్టోరేజ్ రూమ్ అయి ఉండొచ్చు, అదేవిధంగా హాస్టల్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ రూమ్ అయి ఉండొచ్చు. సో ఇదంతా కూడా RNR ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి ఈ యొక్క కళాశాలకు సంబంధించినటువంటి ప్రాంగణం లోపల ఇది. సో ఈ ప్రాంగణం పైనే first, second, third, fourth floor ఉన్నాయి. సో ఇక్కడే విద్యార్థులంతా కూడా వసతి గృహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడే మెస్ కూడా ఉండబోతుంది. ఈ యొక్క RNR స్కూల్ దాష్టికాన్ పై కూడా వాళ్ళంతా కూడా ఏదైతే పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చెప్పండి, ఈరోజు ప్రధానంగా ఆ పాప మృతి పట్ల, సూసైడ్ పట్ల మీరేమంటారు?
కనీసం ఏమాత్రం బాధ్యత లేకుండా ఈరోజు RNR విద్యా విద్యా సంస్థ ఇక్కడ పోలీస్ పోలీసుల్ని బందోబస్తు పెట్టుకొని వాళ్ళు ఏమాత్రం కూడా ఒక్కరైనా వచ్చి సమాధానం చెప్తున్నారా? మీరు మీడియా ముఖంగా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, కనీసం ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ సమాధానం చెప్పే దాఖలాలు లేవు. ఆ విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ రోడ్డు మీద నిల్చుకొని వాళ్ళ ఆర్తనాదాలు ఎవరికి చూడతరంగా లేదు. ఎందుకంటే బిడ్డను కోల్పోయి కనీసం ఎందుకు ఆత్మహత్య చేసుకు చేసుకునిందో కనీసం కారణాలు తెలుసుకోకుండా, కారణాలు తెలియకుండా ఈరోజు వాళ్ళు ఎంత ఆవేదనకు గురవుతా ఉన్నారు, వాళ్ళు ఎంత శోక సముద్రంలో మునుగున్నారో ప్రతి ఒక్కరు చూడొచ్చు. ఇది కేవలం మనం ఈ విద్యా సంస్థ RNR విద్యా సంస్థ బాధ్యత మరిచి వారికి సెలవు దినాల్లో కూడా వరుసగా మూడు రోజులు సెలవులు ఉన్నా కూడా సెలవు దినాల్లో కూడా వాళ్ళకి తరగతులు నిర్వహించి వాళ్ళకి ఒత్తిడి గురి చేస్తూ ఉన్నాయి.
దాదాపు కూడా మనం చూస్తున్నటువంటి ఈ పరిస్థితి అంతా కూడా చాలా అంటే చూడలేనటువంటి పరిస్థితి. ఏదంటే ఇటు సత్యవేడు నుంచి తల్లిదండ్రులు వచ్చారు, బంధుమిత్రులు వచ్చారు. తన పాప చదువుకోవడానికి ఎన్నో కోటి ఆశలతో ఒక ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే యొక్క ఉద్దేశంతోనే తల్లిదండ్రులు లక్షలు పెట్టి కార్పొరేట్ కళాశాలలో చేర్పిస్తా ఉన్నారు. విద్యార్థి సంఘ నేతలతో పాటు తల్లిదండ్రులు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా పదహారు సంవత్సరాల హేమశ్రీ చనిపోవడం, ఈరోజు మృత్యువాత పడడం, సూసైడ్ చేసుకోవడం అనేది చాలా RNR యొక్క స్కూల్ కళాశాలకు సంబంధించినటువంటి దాష్టికానికి ఇది ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని చెప్పి ఒకవైపు విద్యార్థి సంఘ నేతలు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతం RNR స్కూల్ సంబంధించినటువంటి హేమశ్రీ సూసైడ్ పై తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు నుంచి.